మేడం వాళ్ళ తమ్ముడు అవుట్.
Kannayya.
ఉన్నారా మేడం?
ఉన్నాం, చెప్పండి ఎవరు?
సంగతన చెప్పిండు, మీకేనా వంట మనిషి కావాల్సింది?
మాకే కావాల్సింది, కానీ మిమ్మల్ని చూస్తే గింతంత ఉన్నారు, మీకు వంట చేయొచ్చా?
ఏంటి మేడం ఏమనుకుంటున్నారు? 100 పెళ్ళిళ్ళకు ఒకటేసారి చేసిన వంట.
అవునా? మరి గంత పెద్ద వంట మనిషి మా ఇంటికాడ పని ఎందుకు చేస్తుండ్రు?
కాలం కలిసి రాకపోతే అంతే ఉంటుంది మేడం. ఇప్పుడు వంట మనిషి లెక్క నన్ను పెట్టుకుంటారా పెట్టుకోరా?
ఇగో బాబు, ఇయ్యాల ఒక్కరోజు వంట చేయండి, నచ్చింది అనుకో రేపటి నుండి జీతం మాట్లాడుకుందాం.
సరే మేడం, ఇప్పుడు జాయిన్ కమ్మంటారా?
రండి రండి, ఆల్రెడీ ఆకలి అవుతుంది, వంట చేయండి తొందర వచ్చి.
Okay madam.
బాబు, అందులో ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, ఆలుగడ్డలు అన్నీ ఉన్నాయి. బోలు కావాలంటే ఇందులో ఉన్నాయి. ఇందులోనేమో మసాలా ఐటమ్స్ మొత్తం ఉంటుంది. ఇందులోనేమో పప్పు దినుసులు ఉంటాయి. ఇది ఫ్రిడ్జ్, మీకు కావాల్సిన కూరగాయలు అవి ఇవి ఇందులో ఉంటాయి. ఫస్ట్ నాకు చాయ్ పెట్టుకురండి.
Okay madam.
ఇగో బాబు, ఆఫ్రన్.
Okay madam. Madam.
బాబు బాగుంది చాయ్.
Thank you madam. వంట ఏం చేయమంటారు?
నాకైతే పప్పు వేయు. ఆ రూమ్లో మా సారు ఉంటాడు, మా సార్ని అడిగి మా సార్కు నచ్చింది వేయు.
Okay madam. నమస్తే సార్, నేను కొత్త వచ్చిన వంట మనిషి, నా పేరు Kannaiah. మీకేం కర్రీ చేయమంటారు?
అవునా, నమస్కారం. నాకు టమాటా కూరండు, కారపొడి కొంచెం వెయ్యు, ఉప్పు కూడా కొంచెం వెయ్యు, కొన్ని నీళ్ళు లెక్క పోసండు, మంచిగా చారు లెక్క గుమగుమలాడాలి.
ఓకే సార్, ఆ కూర మంచిగా వండుతా, 2 రోజుల దాకా ఆ కూర తినుకుంటుంటారు.
Come on, come on, cool, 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 cool.
మాటల వంట మనిషే, చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో.
అబ్బా, మా మేడం ఏమో పప్పు అన్నది, మా సారేమో టమాటా అన్నాడు. అబ్బా, ఇప్పుడు ఎట్లా నాకు అంటరాదే.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు?
అబ్బా, ఏం చేద్దాం? టమాటా కర్రీ ఎలా వండుడు? కోసుడైంది. ఇప్పుడు బౌన్ తీసుకొని అలా నూనె పోయాల. సార్ కారపొడి కొంచెమే ఏమన్నాడు, కొంచెమే వేద్దాం. ఉప్పు కొంచెమే వేయమన్నాడు, ఉప్పు కొంచెమే వేద్దాం. నీళ్ళు బాగా పోసి చారు చేయమన్నాడు. చెత్త. అబ్బా గుమగుమల వాసన వస్తుంది. అబ్బా గుమగుమల వాసన వస్తుంది.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.
సార్ టమాటా అయితే రెడీ అవుతుంది. అంతసేపు మేడం దాంట్లో. అబ్బా పప్పు కూడా గుమగుమలు ఆడుతుంది. యూట్యూబ్లో తీసుకుంటే ఎట్లా ఎంత అన్న కూరలు. ఇప్పుడైతే అన్నం వండుతా, నాకు వండొచ్చు.
అక్క ఉన్నారా?
తమ్ముడు ఉన్నా ఉన్నా దా.
అమ్మయ్య అన్నమైతే అయింది.
తమ్ముడు ఇంటికాడ అందరు మంచిగా ఉన్నారా?
అక్క అందరు మంచిగా ఉన్నారు.
సరే, నీళ్ళు తీసుకొత్తా. వంట అయిందా?
అయింది మేడం.
సరే కానీ నువ్వు బయటకు రాకు, మా తమ్ముడు వచ్చిండు. మా వాళ్ళకు పని మనిషిని పెట్టుకున్నాను వెళ్తే కోపం కత్తారు.
అవునా, సరే మేడం.
తమ్ముడు, నీకు ఒక విషయం చెప్పన్నా, నేను వంట చేసి నేర్చుకున్నా.
అవునా అక్క, అయితే ఇవాళ నీ చేతి వంట తినాలా?
సరే తమ్మా, తినుడే. తమ్ముడు నువ్వు అన్నం వేసుకుని తిను, నేను బంగ్లా మీద బట్టలు నేను తీసుకొస్తా.
సరే. అబ్బా, మా అక్క చేతి వంట తినాలని కోరిక నెరవేరుతుంది, ఎంత మంచిగా ఉందో. ఇదేంది గిట్లు పప్పు వేరేటి ఉంది. ఇదేంది గిట్లు టమాటా, ఇది వేరేటి. మా అక్క వెరైటీగా వండింది కూరలు. మరి బిడ్డ ఇటువంటి కూర ఎన్నడూ నేను. బా
మేడం వాళ్ళ తమ్ముడు అవుట్. అబ్బా, వాళ్ళ తమ్ముడికి తెలిసిపోయింది ఇది వంట కాదని. వెంటనే ఇక్కడి నుంచి జంపు కావాలా.
అగో మా తమ్ముడు ఎటు పోయిండు? Kitchen లో ఎన్ని ఉన్నాడు. వంట మనిషి లేడు, మా తమ్ముడు లేడు, ఇద్దరు ఎటు పోయిండు అసలు? అన్నా పప్పు ఏమంటే పప్పునే పోసిండు, టమాటా చారు ఏమంటే టమాటాలే కోసేసిండు. అవ్వా, వంట నేను చేసిన అని చెప్తే అనవసరంగా మా ఇంటికాడ నా పరువంతా వద్ది. ఇంకా మా ఆయన టమాటా చారు ఏమన్నా టమాటా చారు, ఛీ, పని రానోని వంట మనిషిని పెట్టుకున్నా.
అనే రమా, టమాటా చారు చేసిండా పని మనిషి?
అయిందండి.
అయిందా? ఏ కుమ్ముడే, నాకు ఇష్టమైన టమాటా గుమ్ముడే కుమ్ముడే కుమ్ముడే. ఆహా, టమాటా చారు అనగానే ఆశ వస్తుంది. కుమ్ముడే. అబ్బా, నాకు ఇష్టమైన టమాటా కూరని కళ్ళు మూసుకొని కమా కమా మింగెత్తా.
సరే సరే తినండి, వేసిన.
అబ్బా, ఆ గుమగుమలు, ఆ గుమగుమలు, నువ్వే తినిపియ నాకు. యాహూ, టమాటా కూర, టమాటా కూర. అంత టమాటాలు ఉన్నాయి.
మరి టమాటా కూరలో టమాటా లేకుండా ఏముంటాయి?
అవ్వా, అట్టి టమాటాలు వేసి నీళ్ళు పోసి కారపొడి వేసినట్టున్నారు.
మీరే చెప్పిండ్లట కదా, కొంచెం ఉప్పు కొంచెం మిరమేసి వండమని. కొంచెం ఉప్పు కొంచెం మిరమేసి వండిండు.
వీళ్ళ మనిషి, వీళ్ళ మనిషి, ఏ మనిషి ఇట్రా.
ఇంకెక్కడున్నాడు, ఎప్పుడో వారిపోయిండు.
అబ్బా, అంటే దొంగ వంట మనిషి దొరికిండు.
అబ్బా, మా తమ్ముడే కాదు మా ఆయన కూడా బలైండు.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.